హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. So today వచ్చేసి మీ person current feelings and next action ఏంటనేది చూద్దాము. సో టుడే టాపిక్ వచ్చేసి మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళు డీప్గా మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, అసలు మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు, నెక్స్ట్ వాళ్ళు మీ విషయంలో ఏం చేస్తారు అనేది చూద్దాము. సో ఇది అందరూ చూడొచ్చండి. కాంటాక్ట్లో ఉన్న కాంటాక్ట్లో ఉండి కూడా సరిగా మాట్లాడలేకపోతున్నా, సైలెంట్ ట్రీట్మెంట్ అయినా, బ్లాక్ సిచ్యువేషన్ అయినా, ఓకేనా? సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకుని వీడియో చూడండి. Universe give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి చూస్తున్న మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మా వ్యూవర్స్ గురించి current feelings and deep feelings and next action. Give me accurate accurate reading universe. So me person నేను త్రీ టైమ్స్ అనుకోండి. ఎవరి గురించి మీరు ఈ వీడియో చూస్తున్నారో ఆ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ అనుకోండి. Universe give me accurate reading. మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ ఏం ఆలోచిస్తున్నారు, అలాగే వాళ్ళ next action, current feelings and next action. ఒకటి, మీ విషయంలో వీళ్ళు పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. రెండు, వీళ్ళు మీ విషయంలో స్టెప్ అనేది కరెక్ట్ టైంలో తీసుకుంటారు. మీ మీద వీళ్ళకి soft corner, love, positive positive vibes, positive interest, మీ వైపు కొంత పాజిటివ్ అనేది ఉంది. మీరు నో కాంటాక్ట్లో ఉన్నా, గొడవపడి దూరంగా ఉన్నా, what ever reason దూరంగా ఉన్నా, దగ్గరగా ఉన్నా, సరిగా మాట్లాడలేకపోతున్నా, ఈ పర్సన్ అయితే మీకు అగనిస్ట్గా అయితే కంప్లీట్గా అయితే లేరు. మీ విష వాళ్ళు పైకి చూపించకపోయినా సరే వాళ్ళకి మీ మీద పాజిటివ్ ఇంట్రెస్ట్ అయితే ఉంది అండ్ లవ్ కూడా ఉంది. ఈ పర్సన్ యాక్షన్ కూడా కొంచెం టైం తీసుకొని యాక్షన్ అనేది ఖచ్చితంగా వీళ్ళు యాక్షన్ తీసుకుంటారు. వాళ్ళు మీ ఇద్దరి మధ్య అంత బాగున్నాం కదా, సడన్గా ఎందుకు రిలేషన్ ఇలా బ్రేక్ అయింది, సడన్గా ఎందుకు రిలేషన్ ఇలా జరిగింది అని ఫీల్ అవుతున్నారు. డెఫినెట్లీ వాళ్ళు మీ మధ్య ఏదైనా గొడవ జరిగితే ఆ గొడవ గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారు. వాళ్ళు మళ్ళీ ఈ రిలేషన్ని రీక్రియేట్ చేయాలి, మళ్ళీ ఈ రిలేషన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆలోచిస్తున్నారు. వాళ్ళు కేవలం ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో మీ సైడ్ నుంచేమో వాళ్ళ సైడ్ నుంచి కానీ ఏదైనా ప్రాబ్లం అవుతుందేమో అని ఈ పర్సన్ ఇప్పుడు యాక్షన్ తీసుకోవట్లేదు. ఒకవేళ ఇంట్లో రిలేషన్ తెలిసి గొడవైనా, లేదా మీరిద్దరు గొడవ పడ్డా, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవలు పడ్డా, వాళ్ళు స్టెప్ తీసుకుంటే మిమ్మల్ని ఓకే చేస్తే మీ సైడ్ నుంచి కానీ వాళ్ళ సైడ్ నుంచి కానీ ఏమైనా ప్రాబ్లం వస్తుందేమోనని భయపడుతున్నారు. కేవలం ఈ పర్సన్ కొంచెం బర్డెన్గా ప్రాబ్లం ఫీల్ అవుతున్నారు. బర్డెన్గా బర్డెన్ ఉండడం వల్ల అంటే ఏదో స్ట్రగుల్ ఫీల్ అవుతున్నారు. సో మీ దగ్గరికి రావాలనిపిస్తుంది, స్ట్రాంగ్గా ట్రై చేస్తున్నారు.
మీరంటే వాళ్ళకి చాలా ఇష్టం ఉందండి. ఈ పర్సన్‌కి మీరంటే చాలా ఇష్టం. ఈ పర్సన్ యాక్షన్ తీసుకునే విషయంలోనే బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. కానీ ఈ పర్సన్‌కి మీరంటే ఇంకా ఇష్టం ఉంది. ఒకటి వాళ్ళు మే- మీ పర్సన్ మిమ్మల్ని దూరం పెడుతున్నారు అంటే సిచ్యువేషన్స్ వల్ల డెఫినెట్లీ వాళ్ళు దూరం పెడుతున్నారు. అంటే సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు మిమ్మల్ని అవాయిడ్ చేయడం, మీతో మాట్లాడకుండా చేస్తున్నారు. అంటే మీ రిలేషన్ ఇంట్లో తెలిసి గొడవలు జరిగితే మళ్ళీ ఏదైనా ప్రాబ్లం అవుతుందేమోనని భయపడి మీ దగ్గరికి రావట్లేదు. పేరెంట్స్ కానీ, థర్డ్ పార్టీ కానీ, ఫ్యామిలీ కానీ, అదర్ కానీ. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా మీ మధ్య జరిగిన సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. అండ్ లవర్స్ అయినా కమిట్మెంట్ ఇష్యూ ఉన్నాయి. కమిట్మెంట్ మీకు ఇవ్వలేక వీళ్ళు బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. రీజన్ ఏదైనా ఈ పర్సన్కి మీరంటే ఇష్టం ఉంది. ఆ సిచ్యువేషన్ని ఫేస్ చేయలేక, ఒకవేళ మీ సైడ్ నుంచి తప్పు ఉంటే మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని అగైన్ నమ్మాలి అన్నా, మళ్ళీ మీ దగ్గరికి రావాలన్నా వాళ్ళు ఆలోచిస్తున్నారు. అంటే మీ వల్ల ఏదైనా ప్రాబ్లం వస్తుందేమో, మీ వల్ల కాకపోయినా మీ దగ్గరకు వస్తే మీ వల్ల ప్రాబ్లం క్రియేట్ అవ్వచ్చు, లేదా మీదే మీతో రిలేషన్లో ఉంటే ఇతర ఏదైనా ప్రాబ్లమ్స్ వాళ్ళు ఫేస్ చేయాలి. అందుకు వాళ్ళు ఏంటంటే ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఫేస్ చేయాలి అని ఈ పర్సన్ కొంచెం ఆల్రెడీ గొడవలు జరిగాయి. అది ఇద్దరి మధ్య ఇష్యూస్. అంటే వాళ్ళు ఇంకా ఆ గొడవని మనసులో పెట్టుకొని, ఆ భయాలని మనసులో పెట్టుకొని, మీ తాలూకు భయాలని, మీ మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవల్ని అవన్నీ మనసులో పెట్టుకొని ఒక భయాలు క్రియేట్ చేసుకొని వాళ్ళే దూరం పెట్టినా, సో వాళ్ళే దూరం పెట్టి ఉండొచ్చు. కొంతమంది మీరు దూరం పెట్టినా వాళ్ళు రావాలంటే భయపడుతున్నారు. మీరు దూరం పెడితే మీకు సమాధానం చెప్పుకోలేక సో ఇష్టమున్న దూరం అవుతున్నారు. అలాగే వాళ్ళు దూరం పెడితే సిచ్యువేషన్స్ వల్ల మళ్ళా వాళ్ళ ఆ సిచ్యువేషన్ని ఫేస్ చేయలేక, అంటే ఉన్న గొడవల్ని మర్చిపోలేక, గొడవలు ఉన్నాయి కాబట్టి ఆ గొడవల్ని ఫేస్ చేసి రాలేక. సో మీ ఇద్దరి మధ్య ఏం గొడవలు ఉన్నాయి, ఏం జరిగింది అనేది మీకు తెలుసు. ఏదో ఒక సిచ్యువేషన్ క్రియేట్ అయ్యే ఉంటుంది కదా పాస్ట్లో. డెఫినెట్లీ టవర్ కార్డ్ వచ్చింది అంటే ఇద్దరి మధ్య బాగున్న మీ ఇద్దరి మధ్య సడన్గా ఏదో ఒక ఇష్యూ అనేది వచ్చింది. ఆ ఇష్యూ వల్లే ఈ పర్సన్ మళ్ళీ రావట్లేదు. అది ఫ్యామిలీ అవ్వచ్చు, థర్డ్ పార్టీ అవ్వచ్చు, మీరే అవ్వచ్చు, ఏదైనా సొసైటీ అవ్వచ్చు, ప్రాబ్లం ఏదైనా అవుతుంది అనే రీజన్ అయ్యి ఉండొచ్చు. అది వస్తే మీరు క్రియేట్ మీ వల్ల ప్రాబ్లం వస్తుందా, మీ వల్ల మీ మీ ఇంకా గొడవల్ని వాళ్ళు మర్చిపోలేక రావట్లేదా, గొడవలు అవుతాయి ప్రాబ్లం అవుతాయి అని రావట్లేదా? సో ఇలాంటి రీజన్స్ ఉంటాయి. ఫైనల్లీ ఈ పర్సన్ వస్తారా లేదా అనేది చూద్దాం. ఎందుకంటే ఈ పర్సన్కి రావాలని ఉంది కానీ బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. ఫైనల్గా ఈ పర్సన్ వస్తారండి, మీకు టెన్షన్ అవసరం లేదు, డెఫినెట్లీ వస్తారు. ఇప్పుడు వాళ్ళకి ఈగో ఉండొచ్చు, యాటిట్యూడ్ ఉండొచ్చు, ఓవర్ థింక్ ఉండొచ్చు, భయం ఉండొచ్చు, కానీ నిదానంగా వాళ్ళు మీ విషయంలో వస్తారు. ఇప్పుడు రావడం కరెక్టా కాదా?
ఇప్పుడు వాళ్ళ గురించి వాళ్ళు ప్రాబ్లం అవుతుందేమోనని సొసైటీ గురించో వాళ్ళ గురించి వాళ్ళు ఆలోచించుకొని ఆగుండొచ్చు. కానీ ఫైనల్లీ వాళ్ళు మీ రిలేషన్ని, మీ రిలేషన్లో మీతో ఉంటేనే, వాళ్ళు మీ రిలేషన్ని కంటిన్యూ చేస్తూ ఉంటేనే వాళ్ళు ప్రౌడ్గా ఫీల్ అవుతారు. మిమ్మల్ని దూరం పెట్టుకొని వాళ్ళు సాధించేది ఏం లేదు. మీకు దూరంగా ఉంటే వాళ్ళు లాసే ఫీల్ అవుతారు. డెఫినెట్లీ మీరు వాళ్ళ లైఫ్లో ఉంటేనే వాళ్ళకు ఒక గెలుపులాగా ఫీల్ అవుతారు. కాబట్టి ఆ పర్సన్ కంప్లీట్లీ మా కన్ఫామ్గా మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలి అని ఖచ్చితంగా ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారండి. ఈ పర్సన్ మళ్ళీ మీ వైపు వస్తారు. ఎందుకంటే ఈ పర్సన్ ఎందుకు వస్తారు అంటే వాళ్ళ మనసుకి నచ్చిన పర్సన్ మీరు. అలాగే ఈ పర్సన్కి మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయి ఉంటారు, లేదా లవర్స్ అయినా కూడా మ్యారేజ్ చేసుకునేంత డీప్గా వెళ్ళుంటారు. Any relation, third party situation అయినా ఎనీ రిలేషన్లో ఈ పర్సన్కి మీరు డీప్గా అయితే కనెక్ట్ అయ్యారు. ఎందుకంటే ఈ ఈ రిలేషన్లో కప్స్ ఎక్కువ వచ్చినాయి. చాలా ఇయర్స్ రిలేషన్ అయ్యి ఉండొచ్చు, చాలా డీప్ మెమొరీస్ అయి ఉండొచ్చు, చైల్డ్హుడ్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు, క్లాస్మేట్స్ అయి ఉండొచ్చు, ఒకే ఇంటి దగ్గర పరిచయమైన వాళ్ళు అయి ఉండొచ్చు, తెలిసిన వాళ్ళు అయి ఉండొచ్చు, రిలేటివ్స్ అయి ఉండొచ్చు, పెళ్లి చూపులు ఎంగేజ్మెంట్ అయిన వాళ్ళు అయి ఉండొచ్చు. ఇలా కాబట్టి ఈ పర్సన్కి ఏంటంటే కొంతమంది రీసెంట్ ఇయర్స్, కొంతమంది రీసెంట్ అయి ఉండొచ్చు, కొంతమందికి చాలా ఇయర్స్ కూడా అయి ఉండొచ్చు. ఈ పర్సన్కి ఈగో ఉన్నా, ఓవర్ థింక్ ఉన్నా అవి ఎండ్ చేసేసుకొని ఇప్పుడు వాళ్ళు రావాలనున్నా ఆగుతున్నారు. ప్రెజెంట్ వాళ్ళు కొన్ని సిచ్యువేషన్స్కి ఆగుతున్నారు. బట్ ఫైనల్లీ ఆ సిచ్యువేషన్ని వాళ్ళు దాటుకొని వస్తారు. ఎందుకంటే మీ మీద ఇంట్రెస్ట్ ఉంది వాళ్ళకి ఇంకా. సో ఇంట్రెస్ట్ పోలేదు, ఇష్టమో పోలేదు, మీతో కలిసి ఉండాలనే ఇంటెన్షన్ కూడా వాళ్ళకి ఉంది. కాబట్టి పైగా ఇది డివైన్ కలిపిన ఒక రిలేషన్ కూడా. సో డివైన్ బ్లెస్సింగ్స్ కూడా ఉన్నాయి. మీరు డివైన్ టైమింగ్లోనే కలుస్తారు. సో నిదానంగా ఛాన్సెస్ ఉన్నాయి. సో ఫైనల్లీ మీ రిలేషన్లో బ్యాలెన్స్ అనేది క్రియేట్ అవుతుంది, బ్యాలెన్స్ అనేది వస్తుంది. ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని ఎంత అవాయిడ్ చేసినా కమింగ్ సూన్ ఫ్యూచర్లో ఈ పర్సన్ మళ్ళీ మీతో కనెక్ట్ అవుతారు. ఓకేనా? అండ్ మీ ఎనర్జీస్ యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి give me accurate reading. మీకు చాలా ప్రేమ ఉందండి, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని పట్టించుకోకుండా ఉంటే మాత్రం మీరు కూడా మౌనంగా ఉండడమో, సైలెంట్గా ఉండడమో, మీ ఈగో మీ యాటిట్యూడ్ ఏంటో మీరు చూపించడమో చేయొచ్చు. అంటే యాటిట్యూడ్ అంటే ఏం లేదు, మీరు కూడా సైలెంట్ అవుతారు. అంటే ఎంత ప్రేమైనా మీరు చూపిస్తారు, కానీ అవతల పర్సన్ కొంచెం ఓవర్ యాక్షన్ చేసి ఈగో యాటిట్యూడ్ చూపిస్తే మీరు ప్రేమని చూపిస్తారు, అవసరమైతే సైలెంట్గా కూడా ఉంటారనమాట. అలా కూడా మీరు చేసే ఛాన్సెస్ ఉన్నాయి.
మీకు ఆప్షన్స్ ఉన్నాయి, కానీ కొంచెం హ్యాపీనెస్ కానీ ఎమోషనల్ ఎఫెక్షన్ కానీ ఈ పర్సన్ మీదే ఉన్నాయి. సో ఎమోషనల్గా అయినా ఈ పర్సన్ కొంచెం కనెక్ట్ అయ్యారు మీకు. ఈ పర్సనే కావాలని మీరు ఎందుకు కావాలి అనుకుంటున్నారంటే ఆప్షన్స్ ఉండొచ్చు, మీకు వేరే ఆప్షన్స్ ఉండొచ్చు, మీకు ప్రపోజల్స్ రావచ్చు, లేకపోతే మీకు కూడా వేరే వాళ్ళు సెలెక్ట్ చేసుకోవాలని అనిపించవచ్చు. కానీ మీరు ఈ రిలేషన్లో ఈ పర్సన్తో ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. ఈ పర్సన్ అంటే మీకు అదొక ఆనందం, అదొక సంతోషం. డెత్ కార్డ్ క్లారిఫై. ఒకరు అన్మ్యారీడ్, ఒకరు మ్యారీడ్ రిలేషన్స్ కూడా ఉన్నాయి. ఏజ్లో మీ పర్సన్ మీకంటే చిన్న కూడా అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఫైనాన్షియల్ హెల్పింగ్ ఛాన్సెస్ కూడా ఉన్నాయి కొంతమందికి, వాళ్ళు మీకు కానీ మీరు వాళ్ళకి కానీ. టోటల్లీ ఈ రిలేషన్లో మీరు కొంతమంది వాళ్ళకి ప్రేమనిచ్చారు, ఎమో మనీ అవసరమైతే హెల్ప్ కూడా చేశారు, ఫిజికల్గా కూడా వాళ్ళతో కనెక్ట్ అయ్యారు. ఈ పర్సన్ని వదులుకోవాలని మీకైతే లేదండి. వాళ్ళు సైలెంట్గా ఉంటే మీరు సైలెంట్ అవుతారు, వాళ్ళు తప్పు చేస్తే ఇక మీరు మనసు బా బాధ అనిపించి సైలెంట్ అవుతారేమో కానీ కావాలని ఈ పర్సన్ని దూరం చేసుకునే ఇంటెన్షన్ మీకు కూడా లేదు. కానీ మీకు కోపం వచ్చిందంటే సైలెంట్ కావడం, వాళ్ళు మాట్లాడకపోతే ఇక వాళ్ళని చేజ్ చేసే ఓపిక లేక సైలెంట్ కావడం అయితే చేస్తారు. ఇంకా ఆ పర్సన్ మాట్లాడింది నేనేం చేయాలన్నట్టుగా ఉంటారు. కానీ మీకు ఈ పర్సన్ వదులుకోవాలని లేదు. కానీ ప్రేమ చాలా చూపిస్తారు. మీరు ఈ రిలేషన్లో రెడీగానే ఉంటారు. కానీ కొన్ని కొన్నిసార్లు స్ట్రాంగ్గా కూడా ఉండగలుగుతారు మీరు. ఆ పర్సన్ మరీ ఎక్కువగా మీ మీరే చేజ్ చేయాలన్నా కూడా మీరు కూడా ఇంకా ఆ పర్సన్ వచ్చిందాక వెయిట్ చేస్తారు, ఇంకా వస్తే వాళ్ళే వస్తారు అన్న ఇదిలో కూడా ఉంటారు. అంటే స్ట్రాంగ్గా కూడా ఉంటున్నారు. ప్రేమని చూపిస్తారు అండ్ అవసరమైతే సైలెంట్గా స్ట్రాంగ్గా ఉండగలుగుతారు. వాళ్ళు ఎలా ఉండగలుగుతున్నారో ఒక పక్క బాధపడుతున్నా మీరు అలా ఉండటానికి కూడా ట్రై చేస్తారు. చాలా ఆలోచనలు ఉంటాయి, ఓవర్ థింక్ ఉంటుంది. ఇలా ఎమోషన్స్ ఉన్నాయి, అలాగే స్ట్రాంగ్గా అవటం కూడా ఉంది. అండ్ డెత్ కార్డ్కి క్లారిఫై. ఈ రిలేషన్ని మళ్ళీ ఇంప్రూవ్ అవ్వాలి, కంటిన్యూ అవ్వాలి అనే చూస్తున్నారు. హోప్ ఉంది. సో ఈ రిలేషన్ ఇంప్రూవ్మెంట్ కోసమే మీరు చూస్తున్నారు. వాళ్ళు సైలెంట్ అయితే తప్ప, వాళ్ళు మిస్టేక్ ఉంటే మీరు సైలెంట్ అవ్వడం తప్ప, యాక్చువల్గా మీరు ఈ రిలేషన్ ఎండ్ అయిపోవాలని కానీ సైలెంట్ అయిపోవాలని కానీ మీ ఉద్దేశం కాదు. మీకు ఈ రిలేషన్ ఇంప్రూవ్మెంటే మీకు కావాలి. అండ్ మీ పర్సన్కి కూడా మీరంటే ఇష్టం, ఇంప్రూవ్మెంటే కావాలి. చూద్దాం యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ రీయూనియన్ అండ్ ఫ్యూచర్.
డివైన్ టైమింగ్లో మీరు ఎంత విడిపోవాలనుకున్నా విడిపోలేకపోతున్నారు. మెమోరీస్ ఇంకా పుల్ చేస్తున్నాయి. ఒకరి మీద ఒకరికి ఉన్న అట్రాక్షన్ పుల్ చేస్తుంది. అంటే మీ ఇద్దరి మధ్య చాలా అట్రాక్షన్ ఉంది, మీ ఇద్దరి మధ్య చాలా ఇంట్రెస్ట్ ఉంది, ఫిజికల్ కనెక్షన్ స్ట్రాంగ్గా ఉంది, మెమొరీస్ స్ట్రాంగ్గా ఉన్నాయి. టోటల్లీ చెప్పాలంటే మీ ఇద్దరి మధ్య ఫిజికల్ ఇంట్రెస్ట్, ఫిజికల్ కనెక్షన్ కానీ అండ్ లవ్ కానీ మెమొరీస్ కానీ చాలా ఉన్నాయి. సో దీనివల్ల మీరు విడిపోలేకపోతున్నారు. సో ఎమోషనల్ కనెక్షన్ కూడా ఉంది. ఫైనల్లీ మీరు మాట్లాడుకొని మళ్ళా హీల్ అయ్యి మళ్ళీ రీయూనియన్ పాసిబుల్ కనిపిస్తుంది. మీ పర్సన్ కానీ మీరు కానీ సడన్గా యాక్షన్ తీసుకుంటారు రిలేషన్లో. మీరు తీసుకోకపోయినా మీ పర్సన్ తీసుకుంటారు. అదర్వైజ్ మీరే సైలెంట్గా ఉంటే మీరు కూడా ఏదో ఒక విషయంలో యాక్షన్ తీసుకుంటారు. సో మీ రిలేషన్లో మళ్ళీ రీయూనియన్, మళ్ళీ సడన్ యాక్షన్ ఉండబోతుంది. అంటే రీయూనియన్, న్యూ బిగినింగ్, మళ్ళీ మాట్లాడుకోవడం లాంటిది జరగబోతా ఉంది. మీ రిలేషన్ కోసం మళ్ళీ మీరు మాట్లాడుకుంటారు, మీరు పర్సన్ సడన్ యాక్షన్ వస్తుంది. సో మళ్ళీ కాల్ ఆర్ మెసేజ్, మళ్ళీ అన్బ్యా అన్బ్లాక్ చేసుకోవడం, మళ్ళీ కాంటాక్ట్ రావడం, మళ్ళీ రీయూనియన్ జరగడం, మళ్ళీ మీ రిలేషను మళ్ళా పాజిటివ్ వైబ్స్ మళ్ళీ మీ రిలేషన్లోకి రాబోతున్నాయి. క్లెయిమ్ చేసుకోండి అండ్ కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టండి. మీ రిలేషన్లో చేంజెస్ వచ్చే ముందు మీకు కూడా ఎక్కువగా ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి అండ్ డ్రీమ్స్లోకి మీ పర్సన్ కూడా వస్తూ ఉంటారు, బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే వీడియో నేను పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ ఎవరికైనా టారో నేర్చుకోవాలి అన్నా మీరు నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ నేను టారో కూడా నేర్పించబడను, ఇక్కడ నేర్పిస్తాను. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అన్నా వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.